మాట ఎంత మాట ఇది క్షేత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది అతి కులలో పుట్టిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు దేవకి వేషేగు వరసి పుత్రుడు కాడా ఆయన దాఖలము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి శక్తిని ఆ శక్తి చండగల పరాశరుని ఆ పరాశరుని పల్లె పలుచైన మత్స్యగంధి ఎందు వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పితామహి అంబికతో నా తండ్రిని పిలపితామహి అంబాదికతో నా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్నా ఈ విజురదేవుని కలలేదా ప్రాధ్యములతో సంకరమైన మా గురువంశము